శంకర హర హర శంకర. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా సాంప్రదాయం అనే పాఠశాల నుంచి స్వామివారి దర్శనార్థమై రావడం జరిగింది. ఈ యొక్క పాఠశాలను తిరుపతిలో కంచి కామకోటి పీఠం వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ బ్రాహ్మణ పిల్లలందరికీ కూడా, ఆడపిల్లలకి ముఖ్యంగా వాళ్ళకి ఆంగ్ల విద్యతో పాటుగా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన చీరకట్టు, మన అంతేకాకుండా ప్రా ప్రాచీనమైనటువంటి నాట్యము, లలిత కళలు మొదలైన వాటి అన్ని విషయాల మీద వాళ్ళకి ఎవరికి శ్రద్ధను బట్టి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా స్వామివారి దర్శనార్థం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ నేను ఈ వీడియో మీ అందరికీ కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ తిరుపతిలో స్వామివారు చాతుర్మాస్య దీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. వారి అనుగ్రహం కోసంగా వీళ్ళ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ వారి ఆశీర్వాదం పొందాలని తీసుకురావడం జరిగింది. అందరూ కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్వామివారిని దర్శించండి. జయ జయ శంకర హర హర.